Hi viewers, welcome to Oneindia Telugu. Big breaking news చూస్తున్నాం. ప్రపంచానికి శాంతి సందేశాలు అందించే పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఆయన 88 ఏళ్ల వయసులో ఈరోజు కన్నుమూయడం జరిగింది. దీనికి సంబంధించి వాటికన్ సిటీకి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. అయితే గత నెల 14వ తేదీ నుంచి ఆయన రోమ్లోని గెమెలి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. న్యూమోనియా బాగా ఊపిరితిత్తులంతా పేరుకుపోవడంతో దానికి సంబంధించి శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బంది పడుతున్న ఆయన నిన్న ఈస్టర్ పురస్కరించుకొని కూడా శాంతి సందేశాన్ని ప్రపంచానికి అందజేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఈరోజు ఆయన తుది శ్వాస విడవడం జరిగింది. అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్లో 1936లో జన్మించిన పోప్ అసలు పేరు Jorge Mario Bergoglio. 2013 నాటి పోప్ బెనెడిక్ట్ 16 రాజీనామా చేయడంతో ఫ్రాన్సిస్ క్యాథలిక్ చర్చి అధిపతి అయ్యారు. కాగా దక్షిణార్ధగోళం నుంచి పోప్ అయిన తొలి వ్యక్తిగా ఆయన రికార్డుకెక్కాడు. అయితే ఆయన మరణ వార్తతో ప్రపంచవ్యాప్తంగా దిగ్భ్రాంతికి లోనైంది. పోప్ అంతటి వ్యక్తికి భారతదేశంతో చాలా సత్సంబంధాలే ఉన్నాయి. పోప్కి భారతదేశం అంటే చాలా ఇష్టం కూడా. ఎందుకంటే ఇక్కడ కుల మతాలకు అతీతంగా లౌకికవాదానికి సంబంధించి ఇక్కడ అనుసరించే విధి విధానాల పట్ల ఆయన ప్రతిసారి తన గౌరవ మర్యాదలను ఆయన చాటుకుంటూనే ఉన్నాడు. భారతదేశంతో ఆయనకున్న సంబంధం కూడా చాలా విడదీయలేనిది. ఎప్పుడు భారతదేశంపై ఆయన అడుగు పెట్టినా కానీ దేశ భూమికి సంబంధించి ఆయన తొలి అడుగు పెట్టేటప్పుడు భారతదేశానికి సంబంధించిన భూమిపై ఆయన చేతులు ఉంచి అక్కడ ప్రార్థన చేసుకొని ఆయన భూమిపై అడుగు పెట్టడం జరుగుతూ ఉండిద్ది. సో అంతటి గొప్ప పోప్ మరణించడంతో ప్రపంచవ్యాప్తంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. పోప్ అంతటి వ్యక్తి చనిపోయారనే వార్తతో ప్రముఖులు కూడా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇది ఊహించని పరిణామం అని చెప్పేసి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని అందరూ కోరుకుంటున్నారు.